Hi friends, welcome to my channel SHA'S Q LIFE BUSINESS CHANNEL. ఈ ఛానల్లో కేవలం డాడీ గారు చెప్పిన వాయిస్ ని మాత్రమే పెట్టబడును. కాబట్టి తప్పనిసరిగా మీరు నా ఈ ఛానల్ ని షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ ని మరింత ఆదరిస్తారని కోరుచున్నాను. నా ఛానల్ ను మరింతగా ఆదరిస్తూ ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. ఈ ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు డాడీ గారి సమాచారాన్ని పూర్తిగా తెలియజేయబడుతుంది. ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేయండి, మరింత ఉత్సాహాన్ని పెంచండి.
Good morning, good morning, good morning ladies and kings, good morning. ఈరోజు ఆ పైన పిక్స్ చూసే ఉంటారు. టాప్ 5 ఇన్కమ్ తీసుకున్న వాళ్ళు, అది మీ ఐడిలో ఉంటుంది కాబట్టి మీరు చెక్ చేసుకోవచ్చు. ఎవరైతే ఆ పేరు గలలు ఉన్నారో వాళ్ళు చెక్ చేసుకోవచ్చు. అలాగే మన Q Life యాప్లో కూడా అది పెట్టడం జరిగింది, రోజు పెడుతున్నాం దాన్ని, అది కూడా చూడండి. చాలా చక్కగా ఇన్కమ్స్ పెరుగుతున్నాయి. ఇవి నేను అనే స్థాయికి వెళ్ళిపోతాయి. ఇవి అంటే డైలీగా 1 lakh తీసుకునే స్థాయికి దీన్ని తీసుకెళ్ళాలి అని అనుకున్నాను, ఆ స్థాయికి వెళుతుంది. రోజువారీ 1 లక్ష రూపాయల ఆదాయం దమ్మున్న లీడరు, పనిచేసిన లీడరు, ఒకే కాన్సన్ట్రేషన్ మీద చేసిన లీడరు, రెండు దారులు వెతక్కుండా ఒక్కటే పట్టుకొని కూర్చున్నటువంటి లీడర్ కానీ, లేకపోతే ఒక ఇందులో టీం మెంబర్ కానీ, మంచి టీం మెంబరు అంటే ఆయన కూడా లీడరే, టాప్ లీడర్ కాకుండా అయినా సరే మంచి టీం వేసుకున్న వాళ్ళు డెఫినెట్లీగా నేను చెప్పిన 1 lakh per day చూపిస్తున్నాను. వర్క్ చేయడమే మన వంతు. నెక్స్ట్, ఇది డిసెంబర్ ఫస్ట్ వీక్లో మనం లాంచ్ చేసేసిన తర్వాత, ఇది మన కాయిన్ని డీ కాయిన్ని లిస్ట్ చేసేసి లాంచ్ చేసిన తర్వాత విత్ లిక్విడిటీతో లాంచ్ చేసిన మీకు ప్రతీది ట్రాన్స్పరెన్సీ అంతన, ప్రతీది ట్రాన్స్పరెన్సీ ఇంకా మీకు అంతన. ఇక్కడ మళ్ళీ వెనకోటి ముందుకోటి కనిపించిందోటి కనిపించలేనిది ఒకటి, అవి ఉండవు. ఎందుకంటే ఇది ప్రపంచ వేదిక మీదకి వెళ్తున్నాం, అంత ట్రాన్స్పరెన్సీ క్లియర్గా ఉండాలి.
మన యాప్లో మనం చేస్తున్నప్పుడు అడ్జస్ట్మెంట్స్ ఉండొచ్చు, కానీ ప్రపంచం మీదకి వెళ్ళిపోయినప్పుడు అక్కడ కమ్యూనిటీ ఉండదు, అంత కస్టమర్ బేసే ఉంటుంది. కాబట్టి అది ఎప్పటికీ కూడా వజ్రంలో నిలబడిపోరు. అయితే మరి 1 lakh rupees వరకు మనం ప్లాన్ చేసుకున్నాం, వెళ్ళిపోతాం, కుమ్మేస్తాం. నా మైండ్లో ఏముందో నాకు తెలుసు, క్లియర్గా ఉన్నాను. మరి మన కాయిన్ లిస్ట్ అయిపోయిన తర్వాత మరి ఇన్కమ్ వస్తుందా? వస్తుంది. మన లిస్ట్ అయిపోయిన తర్వాత లిక్విడిటీ పెట్టేసి మనం కాయిన్ మార్కెట్లో పంపించిన తర్వాత మరి వస్తుందా? వస్తుంది. ఎలాగొస్తుంది? ఇప్పుడు క్యూ లైఫ్లో ఉన్న మొత్తం టీం అంతా కూడాను ఎక్స్చేంజ్లోకి మనం అదే మెయిల్తో వెళ్తున్నాం. ఎక్స్చేంజ్లో అనేక మంది మళ్ళీ అక్కడికి వస్తున్నారు. అక్కడ ఎక్స్చేంజ్ మీద మరి నేను ఇన్కమ్ని అద్భుతంగా తీర్చిదిద్దాను. ఇప్పుడు నేను ఇక్కడ చేస్తున్నవే, అందులో భాగంగానే నేను చేసుకొస్తున్నాను. ఎక్స్చేంజ్లో అంటే మనకి ఇప్పుడు క్యూ లైఫ్లో ఐఎస్డిడి కొనుక్కుంటున్నాం లేదా ప్రొడక్ట్ కొంటున్నాం, ఎలాగ వస్తుంది కదా మనకి, ఇది కూడా లక్షకి వెళ్ళిపోతుంది. మీకు చూపించేస్తాను, లక్ష వచ్చిందే మీకు కనబడిపోతాయి అవన్నీ. నెక్స్ట్ మరి ఈ వర్క్ ఆగిపోద్ది. మరి నెక్స్ట్ వర్క్ ఏంటి? కాయిన్ అమ్ముకోవడం, కాయిన్ కొనడం. మరి ఇది ప్రపంచం మొత్తం తీసుకెళ్తున్నాను కనుక మన కాయిన్ కాదు, టాప్ కాయిన్స్ 100 ఉంటే 100 కూడా మన తాలూకు ఎక్స్చేంజ్లోకి వచ్చేస్తాయి. 100 ఉంటే 100 కూడా మన ఎక్స్చేంజ్లోకి వచ్చేస్తాయి, టాప్ 100 కూడా. అంటే అంతకు మించి రావచ్చు, ఇది గ్యారంటీ అన్నమాట. వాళ్ళతో ఎలా మార్కెట్ చేయాలి, వాళ్ళ కాయిన్ అమ్మినా వాళ్ళ కాయిన్ కొన్నా మొత్తం 25 లెవెల్స్కి వస్తుంది income, referral exchange mining income. ఈ రిఫరల్ ఎక్స్చేంజ్ మైనింగ్ ఇన్కమ్కి కొనడం అమ్మడం ద్వారా వస్తుంది. ఇది కాక వేరే ఫీచర్స్ ఉన్నాయి, అది అదిరుతుంది ఇంకానా, అది అదురుతుంది ఇంకానా. దాంట్లో కూడా అలాగే ఇన్కమ్ పెట్టాను. మరి ఎందుకంటే నేను 1 డేకి పర్ డేకి 1,00,000 చూపిస్తానని చెప్పాను. మరి చెప్పిందని నిలబెట్టుకోవాలి కదా. 4 ఏళ్ళ క్రితం మాట్లాడిన ప్రతి మాటని గుర్తు తెచ్చుకొని చివరిని చెప్పిన ఫుల్ స్టాప్ కూడా మర్చిపోకుండా అన్నీ క్లియర్ చేస్తానని చెప్పిన నేను మరి ఎక్స్చేంజ్లోకి వెళ్ళిపోయిన తర్వాత కూడా అదే హవా, అదే rally, income rally, exchange referral income rally మీకు చూపించాలి కదా. అప్పుడే కదా తరతరాలు పరిగెడుతుంది మన రథం. అందుకోసం దానికి వేరే ప్లాన్స్ చేశాను. క్రిప్టోలోనే ఏది ఉండదు, అమ్మడం, కొనుగోలు, తీసుకోవడం, ఇవ్వడం, వీటిలోనే అద్భుతం మీకు చూపిస్తాను.
మీరు ఇప్పుడు న్యూ సన్రే మీటింగ్కి వస్తారు కదా మీరు, అక్కడ నేను కొన్ని ప్రోడక్ట్లు అంటే కొన్ని ప్లాన్ చెప్తాను, మీకు అర్థమైపోద్ది. అన్నీ చెప్పకపోయినా ఒక మీకు బాగా అర్థమయ్యేది, బాగా కనెక్ట్ అయ్యేది. కనెక్ట్ అవ్వడం అంటే అలాగేలా కాదు, అదిరిపోద్ది. ఆ కనెక్ట్ అయ్యేది అన్నీ కూడా మీకు అక్కడ నేను చెప్తాను. ఆ తర్వాత ఇంక ఎక్స్చేంజ్ ఏ రేంజ్లో ఉంటుంది, ప్రపంచంలో మనం ఏ స్థాయిలో వెళ్తున్నాము అన్నీ కూడా మీకు అర్థమైపోతాయి. అక్కడి నుంచి నేను మొత్తం చెప్పాను, మీకు అర్థమైపోద్ది. కాబట్టి చక్కగా కంప్లీట్ చేసేద్దాం. ఇప్పుడు మనకి ఇక్కడ మన ఒక ఎమ్మెల్యే నియోజకవర్గానికి 272 ISDT activation మాత్రమే మనకి అవైలబిలిటీ ఉన్నాయి. అవి అయిపోతే ఏ ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీలో లేవో వాళ్ళకి రిఫరల్ ఇచ్చుకొని అక్కడ ఎంపీపీని క్లియర్ చేసుకోవచ్చు. అంటే ఇక్కడున్న వాళ్ళు అక్కడ ఎంపీపీలో వాడుకోవాలన్నమాట, అక్కడి నుంచి తీసుకోవాలి. అప్పుడు ప్రతి నియోజకవర్గంలో కూడా మన తాలూకా D coin community, exchange community, exchange coin ఉన్నది కదా క్యూసీసీ కమ్యూనిటీ, అలాగే ISDT users community, దేశం అంతా బిల్డ్ అవుద్ది. దేశం అంతా బిల్డ్ అవుద్ది. 4143 23 అనుకుంటాను, 4123 ఎమ్మెల్యేలు ఉన్నారు మనకి ఇండియా వైడ్గా. అందుకని ప్రతి ఎమ్మెల్యే నియోజకవర్గంలో 727 ISDT activations మాత్రమే ఉన్నాయి, అంత మించి రావు. కాబట్టి జాగ్రత్తగా చేద్దాం, వేగంగా చేద్దాం, కాన్సన్ట్రేషన్గా చేద్దాం. నెక్స్ట్, నాకు సార్ నాకు ఒక 12,000 రూపాయలు 12,500 ఒకసారి కట్టేసుకుంటే మొత్తం ISDT వస్తుందా? నిన్న ఒక ఆయన అయితే 1,20,000 రూపాయలు నేను ఇస్తాను, కాయిన్స్ ఉన్నాయి కాబట్టి నాకు 100 ఇస్తారా అని అడిగారు. మీరు ఒక ISDT యాక్టివేషన్కి 1,250 రూపాయలు విత్ 50 BCT coins కలిపి కాకుండా ఒక వ్యక్తికి కోటి రూపాయలు కడతానన్నా సరే ఇంకొక ఐడి లేదు, యాక్టివేషన్ లేదు. మీకు కావాలంటే ఇంకొకరి పేరుని, ఇంకొకరి పేరుని, ఇంకొకరి పేరుని అలా చేసుకోండి. మీ ఫ్యామిలీ ఉంటుంది, ఫ్రెండ్స్ ఉంటారు, తెలిసిన ఉంటారు, రెఫరల్ ఇచ్చుకోవచ్చు.
మీరు టీం మెంబర్ని పెంచుకోవచ్చు. అలా చేసుకోవాలి తప్ప ఒకే వ్యక్తి ఒకటి కంటే ఎక్కువ ISDT తీసుకోవడం కావద్దు. ఎందుకంటే ఇది ఒక కాలిక్యులేటెడ్ ప్లాన్. మన ఎక్స్చేంజ్ ఓపెన్ అయిపోయిన తర్వాత మీ చాయిస్. అందులో చాలామంది అమ్ముతారు. ఇప్పుడు USDTని ఎలా అమ్ముతున్నారో ISDTని కూడా అలాగే అమ్ముతారు. మన ఎక్స్చేంజ్లోకి ISDTతో కాదు, USDT కూడా యాక్సెప్ట్ చేస్తాం. దీన్ని దానికి దాన్ని దీనికి కూడా స్వాప్ చేసుకోవచ్చు మీరు. అదంతా నెక్స్ట్ నేను మాట్లాడతాను. అంటే ఇది మనం క్రౌడ్ ఏదైతే ఉన్నదో, మన కమ్యూనిటీ ఏదో ఉందో ఆ కమ్యూనిటీకి నేను ట్రేడింగ్ నేర్పాలనుకుంటున్నాను. How to trading, ఆ ట్రేడింగ్లో the best trading ఎలా చేయాలి. డబ్బులు ఉన్నాయి కదా టక్ టక్ మనం కొనేయడం, అవసరం ఉంది కదా దాన్ని మనం ఏదో రేటుకి అమ్మేయడం, ఇది కాదు. మనం సంపాదన కూడా దాంట్లో రావాలా. మార్కెట్ చేస్తున్నప్పుడు, ట్రేడింగ్ చేస్తున్నప్పుడు ఎప్పుడు అమ్మాలి, ఎప్పుడు కొనాలి, ఎక్కడ ఆగాలి, ఎక్కడ హోల్డ్ చేయాలి అనేది ఈ ISDT కొనుక్కున్న వాళ్ళందరికీ మళ్ళీ నేను ఒక గ్రూప్ లాంటిది ఏర్పాటు చేస్తున్నాను. వాళ్ళతో నేను ఎలా ట్రేడ్ చేయాలనేది ఈ ట్రైనింగ్ అంతా నేను చేస్తాను. ఈ గ్రూపుల్లో కాదు, నేను దానికి ఒక సిస్టమ్ ప్లాన్ చేసుకున్నాను. కోటి మంది ఉన్నాయి, ఎన్ని కోట్లు ఉన్నాయి, 10 లక్షలు ఉన్నాయి, వాళ్ళతో నేను మాట్లాడింది క్లియర్గా ఎలా ట్రేడ్ చేయాలి, ఎప్పుడు ట్రేడ్ చేయాలి, ఎక్కడ ట్రేడ్ చేయాలి, ఏ దేశంలో ఎన్ని గంటలకు ఓపెన్ అవుతుంది, ఏ దేశంలో ఇప్పుడు మార్కెట్ ఇప్పుడు ర్యాలీ జరుగుతుంది, ప్రతిదీ కూడా మీకు కనెక్ట్ అవుతూ ఉంటాను. దానికి ఒక సెటప్ చేసుకున్నాను. కాబట్టి మిమ్మల్ని top traders in the world నా భారతీయుడు కావాలా, అది మీరే కావాలా. కాబట్టి ఒక్క ISDT మాత్రం యాక్టివేషన్ ఇస్తున్నాను.
సో ఫ్రెండ్స్, ఎటువంటి డౌట్స్ ఉన్నా డిస్క్రిప్షన్ లో నా రిఫరల్ లింక్ ఇవ్వబడుతుంది. కావాల్సిన వాళ్ళు కాపీ పేస్ట్ చేసుకుని దీంట్లో రిజిస్టర్ అవ్వండి. ఒకవేళ రిజిస్ట్రేషన్ లో మీకు ఏమైనా కన్ఫ్యూజన్స్ ఉంటే నాకు కాల్ చేయండి. నా నెంబర్ కూడా నా ఛానల్లో ఇవ్వబడుతుంది. Please subscribe my SHA'S Q LIFE Business channel. Thank you for watching my video and subscribe my channel for more information about Q Life and Q Exchange. ఎవరికన్నా డీమెర్జ్ కూపన్స్ కావాలన్నా నాకు సంప్రదించండి. అలాగే Q Life register కోసం కానీ లేదా యాక్టివేషన్ కోసం కానీ కింద మీకు కనబడుతున్నటువంటి ఫోన్ నెంబర్ కి కాల్ చేయండి. Thank you one and all. Okay, thank you for watching my video. Thank you one and all. Please subscribe my channel once again. Thank you very much.